Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం. శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నువ్వొక దుర్గమును స్థాపించి ఉన్నావు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనములలో ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయం, మూలభాషలో హోసన్నా అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపంతో మండిపడి వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని యేసయ్యను అడిగినప్పుడు ప్రభు ఈ కీర్తనలోని రెండో వచనంతో వారికి సమాధానం చెప్పాడు. దేవుని స్తుతించడమన్నా ప్రార్థించడమన్నా ఎవరైనా చేస్తున్నారు అంటే సాతానుకు తట్టుకోలేడు. ఎందుకంటే వాడు మనుషులు వానిని స్తుతించాలని కోరిక. అందుకే అనేక రూపాలలో దేవునికి చెందవలసిన స్తుతులను వాడు దొంగిలిస్తుంటాడు. ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ రోజు రాత్రి అందరూ చనిపోయిన వ్యక్తి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే కొద్దిమంది సండే స్కూల్ పిల్లలు ఆ రోజు రాత్రి దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉన్నారట. అయితే మధ్యరాత్రి ఎవరు ఊహించని విధంగా చనిపోయిన వ్యక్తిలో చలనం వచ్చింది. దగ్గరకు వెళ్ళి చూస్తే ఆ వ్యక్తి బ్రతికి ఉన్నాడు. హల్లెలూయా. ఏదో గొప్ప సేవకుడు ప్రార్థన చేస్తానో లేక వరాలున్న సేవకుడు ప్రార్థన చేస్తానో ఆ వ్యక్తి బ్రతకలేదు. చిన్నపిల్లలు దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ వ్యక్తి బ్రతికాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది వచనములలో జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తునీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు అని వ్రాయబడి ఉన్నది. బలహీనులు కదా అని ఎవరిని తునీకరించకండి. దేవుడు వారిని ఎన్నుకొని తన కార్యం చేసుకుంటాడు. చిన్నపిల్లలే కానీ దేవుని రాజ్యం ఇలాంటి వారిదే అని యేసయ్య చెప్పాడు. చిన్నపిల్లలు ఏ కల్మషం లేని వారుగా ఉంటారు. అలాంటి మనస్తత్వం కలిగి ఉండాలి. అలాంటి వారు స్తుతిస్తే దేవుడు దుర్గమును స్థాపిస్తాడు. హిజ్కియా రాజు మీదికి యుద్ధానికి వచ్చాడు అష్షూరు రాజు. హిజ్కియా దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేశాడు. ఒక రాత్రి ఒక దేవదూత లక్ష ఎనభై ఐదు వేల మంది అష్షూరు సైన్యాన్ని హతం చేస్తే ఆ రాజు తిరిగి తన దేశానికి పారిపోయాడు. యెహోషాపాతు రాజు శత్రువులు తన మీదికి వచ్చినప్పుడు సైన్యం ముందు దేవుని స్తుతించే వారిని పెట్టి వారు యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుందని స్తుతిస్తూ ఉంటే శత్రువులు ఒకరినొకరు చంపుకున్నారు. పౌలు సీలలు చెరసాలలో వేయబడినప్పుడు అర్ధరాత్రి వేళ వారు దేవుని స్తుతిస్తుండగా చెరసాల పునాదులు కదిలిపోయాయి. ఇశ్రాయేలులు దేవుడి మందసను పట్టుకొని దేవుని స్తుతిస్తూ యెరికో గోడల చుట్టూ ఏడు మార్లు తిరిగితే యెరికో గోడలు కుప్పకూలిపోయాయి. ఇలా ఒకటేమిటి, అనేక అద్భుత కార్యాలు దేవుని స్తుతించడంతోనే జరిగినట్లు చరిత్ర చెబుతుంది. నువ్వు ఎలాంటి వాడివైనా, ఎంతటి బలహీనుడివైనా, శత్రువులు నీకంటే ఎంతటి బలవంతులైనా భయపడవద్దు. దేవునికి భయపడి ఆయన్ను మాత్రమే స్తుతిస్తూ ముందుకు అడుగులు వేయి. విజయం నీ సొంతమవుతుంది.
ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, స్తుతిలో విజయం ఉందని మాకు ఈ దినం నేర్పించావు తండ్రి. మందసమనే యేసుక్రీస్తు నామములో మేము స్తుతిస్తూ ప్రార్థన చేస్తే ఎలాంటి శత్రువైనా మా పాదముల కిందికి వస్తుందని నేర్పించావు నైనా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ఉజ్జీవపరిచావు తండ్రి. నీకు ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి? మేము చివరి శ్వాస వరకు నీ పరిశుద్ధమైన నామాన్ని గట్టిగా పట్టుకొని నీ ఆత్మలో ప్రార్థన చేస్తూ ముందుకు సాగుటకు నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి నైనా తండ్రి ఏ ఇబ్బందులు ఏ సమస్యలు ఉంటున్నాయో వాటన్నిటిని బట్టి ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి, విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అయా తండ్రి, ఆర్థికంగా చితికిపోయి మానసికంగా కృంగిపోయిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడిపడుతున్న వారిని విడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నా సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశం, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురమని అడుగుచుంటున్నాము తండ్రి. పాడైపోయినటువంటి మా దేశాన్ని బాగు చేయమని అడుగుచుంటున్నాము తండ్రి. నైనా కృప చూపండి, సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.